పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా, ఎంత గొప్పవాళ్ళైనా, ఎంత కోటీశ్వరులైనా, ఒక చిన్న కూలివాడైనా ప్రతి ఒక్కరూ వాళ్ళ పెద్దలకి, చనిపోయిన పెద్దలకు పెట్టుకోవడం మన ఆచారం, మన సంస్కృతి. ఆ నేపథ్యంలో నెల్లూరులో ఉన్న బోడిగోడ తోట ఏదైతే ఉందో ఇక్కడ అనేక సమాధులు ఉన్నాయి. ఇక్కడికి వాళ్ళ కుటుంబ సమేతంగా వచ్చి వారందరూ యాక్చువల్గా కుటుంబ సమేత కలవటం అది సాంప్రదాయంగా వస్తుంది. ఆ నేపథ్యంలో మున్సిపల్ శాఖ అనేక ఏర్పాట్లు, అంటే శానిటేషన్ కావచ్చు, ఆ సమాధులకు కొంత పెయింటింగ్ చేయటం కావచ్చు, ఇక్కడ వచ్చే వాళ్ళకి వాటర్ ఫెసిలిటీ కావచ్చు, అదేవిధంగా కారు పార్కింగ్ కూడా, వెహికల్స్ పార్కింగ్ కూడా చాలా చక్కగా చేశారు. అధికారులందరినీ నేను అభినందిస్తున్నాను. దాదాపు ఒక 5-6 వేల మంది పైగా, అంటే ఇక్కడ కుటుంబ సమేతంగా వస్తారు. ఒక సమాధి ఉందంటే ఇప్పుడే నేను చూశాను యాక్చువల్గా కొన్ని సమాధుల దగ్గర 20 మంది, 15 మంది, 10 మంది ఉన్నారు. దీన్ని చాలా చక్కగా చేశారు. వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ ఎవరైతే చనిపోయారో అందరి యొక్క ఆత్మకి శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు, అలాగనే ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్ గారితో ఈ యొక్క శ్మశాన వాటికని సందర్శించడం జరిగింది. చాలా చక్కగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. చాలా చక్కగా ప్రతి ఒక్కరూ ఈ పెద్దల పండగ, మన ఆత్మీయులు మనతో దూరం అయిపోయి స్వర్గస్థులు అయిపోయారు, వాళ్ళని ఒకసారి స్మరించుకోవడం, అలాగనే ఎంతోమంది ఈ దేశం కోసం, మన ఊరు కోసం ఎన్నో త్యాగాలు చేసిన వాళ్ళు అందరుగా నేడున్నారు, వాళ్ళందరినీ స్మరించుకున్నాం. అలాగనే ప్రతి ఒక్కరూ ఇక్కడికి రావాల్సిందే. మనలో ఉండే అహం కావచ్చు, మనలో ఉండే స్వార్థం కావచ్చు, మనలో ఉండే కోపాలు కావచ్చు, ఇవన్నీ ఇక్కడికి ఒకసారి వచ్చిపోతే అవన్నీ న్యూట్రలైజ్ అయిపోతాయి. అందుకోసమే ఇటువంటి సాంప్రదాయం పెట్టారు. ఎంత గొప్ప వాళ్ళు ఉండుంటారు ఇక్కడ, రాజ్యాలను ఏలిన వాళ్ళు ఉంటారు, కోటీశ్వరులు ఉంటారు, పెద్ద ల్యాండ్ లార్డ్స్ ఉంటారు, చిన్న కూలి పని చేసే ఆయన ఉన్నారు. మనం కానీ ఇక్కడ రావాల్సిందే. ఈ ప్రపంచంలో ఈ పోరాటాలు, ఈ యుద్ధాలు, ఈ రాజకీయాల్లో అది కావాలి ఇది కావాలి, ఇవన్నీ ఒక టెంపరరీ అనేది ఇక్కడికి వచ్చినప్పుడు గుర్తొస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరిమి మన పెద్దలు ఈ శ్మశాన ఒకటి కావచ్చు, ఇంకో దగ్గర కావచ్చు, వాళ్ళని మనం ఒక్కసారి పోయి అక్కడ స్మరించుకుంటే మనం కానీ ఒక మనసు ఒక స్థిమితం వస్తుంది, మన వాస్తవాలకు దగ్గరగా ఉంటాము. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం గతంలో నేను మేయర్గా ఉన్నప్పుడు అప్పుడు కానీ మంత్రి గారే మున్సిపల్ శాఖ మంత్రి, ప్రతి శ్మశాన వాటిక అంటే మనుషుల్ని బ్రతుకున్నప్పుడే కాదు గౌరవించాల్సింది, వాళ్ళ చనిపోయినప్పుడు కానీ ఆ ప్రాంతము ఇవన్నీ చాలా శుద్ధంగా ఉండాలి, హైజీనిక్గా ఉండాలి. ఎక్కడ కానీ ఏదో అయిపోయారు చనిపోయారు వాడు పడేసిపోయేది కాదు. ప్రతి శ్మశాన వాటిక, అది క్రిస్టియన్ శ్మశాన వాటిక కావచ్చు, హిందూ శ్మశాన వాటిక కావచ్చు, ముస్లిం శ్మశాన వాటిక కావచ్చు, సిమెంట్ రోడ్లు వేయడం ఇవన్నీ మేము వేసాం గతంలో, సిమెంట్ రోడ్స్ వేసాం, అన్ని శ్మశాన వాటికల్లో లైట్లు వేయించాం. ఇవన్నీ ఒక పరిపూర్ణత చెందిన నాయకుడికే ఇవన్నీ గుర్తొస్తాయి. అలాగా తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రి నారాయణ గారు ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం మొత్తం కానీ అన్ని శ్మశాన వాటికి, పార్కులే కాదు, పార్కుల్ని తలదిన్నేదాట్టు ఉండాలి అన్ని శ్మశాన వాటికి అనేది మంత్రి గారి ఆలోచన, చంద్రబాబు గారి ఆలోచన. కానీ ఇక్కడ చాలా బాగా ఏర్పాటు చేశారు. ఇప్పుడే మంత్రి గారు చెప్పారు, వచ్చే సంవత్సరం అసలు ఇంకా ఎక్కడ కానీ కొద్దిగా కానీ ఛాన్స్ ఇవ్వకూడదు, ఇంకా బాగా చేయాలని కానీ చెప్పారు. వచ్చే సంవత్సరం ఇంకా బాగా ఏర్పాట్లు చేస్తామని కానీ తెలియజేస్తారు.
కాలం చెందినటువంటి స్వర్గలోక ప్రాప్తి చెందినటువంటి తల్లిదండ్రులకు పెద్దలకు పూజ చేసుకుంటామో, మధ్యాహ్నం ఇంట్లో దేవుడి గదిలో పెట్టుకొని సాయంత్రం పూట ఏదైతే ఖననం చేసినటువంటి ఆ ప్రాంతంలో నెల్లూరు నగరానికి సంబంధించి బోడిగోడ తోట ప్రాంతంలో ఈ కార్యక్రమం చేస్తామో, ఈరోజు ఆ సందర్భంగా ఇక్కడికి వచ్చేటటువంటి ప్రజలకి ఎక్కడా కూడా ఎటువంటి చిన్నపాటి అసౌకర్యం లేకుండా గతంలో ఎన్నడూ లేని విధంగా గౌరవ రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి ఆధ్వర్యంలో ఎంత గొప్పగా ఇక్కడ ఏర్పాట్లు చేశారంటే కళ్ళారా మనమే చూసాం. పేదలైనటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు వారి పెద్దలకి ఎంతో సంతోషంగా ఈ పండగ జరుపుకోవాలని, వారికి ఆర్థిక స్థితి బాగలేనటువంటి వారందరికీ కూడా స్వయంగా ప్రభుత్వం వారే నారాయణ సార్ గారే ఆ సమాధులన్నిటికీ కూడా క్లీన్ చేసేదే కాకుండా సున్నంతో పాటు అన్ని రకాలుగా అక్కడ వసతులన్నీ కూడా ఏర్పాటు చేసి వచ్చేటటువంటి వారందరికీ కూడా ఇబ్బంది లేకుండా పార్కింగ్కి ఎదురుగా దాదాపుగా 10 ఎకరాల విస్తీర్ణంలో పార్కింగ్ ఏర్పాట్లు చేశారు. ఇక్కడికి వచ్చేటటువంటి ఎవ్వరూ కూడా చిన్నపాటి అసౌకర్యానికి లోను కాకుండా వారి పెద్దలకి మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకునేదానికి అన్ని రకాల సౌకర్యాలు గతంలో ఎప్పుడూ ఎన్నడూ లేని విధంగా ఏర్పాటు చేసినటువంటి డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు నగరపాలక సంస్థ తరఫున తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చే వారందరూ ఏదైతే వారి తల్లిదండ్రుల్ని వారి తాత ముత్తాతల్ని ప్రార్థించుకుంటారో వారందరి ఆశీస్సులు ఆ ప్రజలకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.